చదువు అనేది ఒక నాన్ సర్వీస్ ఏవో చిన్న చిన్న లూప్ హోల్స్ వాడుకొని మనం వ్యాపారం చేసుకుంటున్నాం ఒక్క ఫీజ్ రెగ్యులేషన్ బిల్ కెన్ శ్రీనివాస్ శ్రీను కోచింగ్ సెంటర్ ఫార్టీ ఫైవ్ ఫీజు పరానం సడన్ గా సిక్స్ థౌజండ్ ఫీజు తీసుకోమని నోటీస్ వస్తే ఓకేనా ఏంటి సార్ రమణ గారు మీ ఇన్స్టిట్యూట్ లో ఎయిటీ పర్సెంట్ ఫీజ్ క్యాష్ రూపంలో తీసుకుంటున్నారు ఈ వయసులో ఐటీ రేట్ జరిగితే తట్టుకోగలరా త్రిపాఠి మన కాలేజీలోని బెస్ట్ లెక్చరర్స్ ని గవర్నమెంట్ కాలేజీలకు పంపిస్తే ఇక్కడికి వచ్చి చదువుకునేది ఎవరు యూజ్ యువర్ బ్రెయిన్ సుధాకర్ బెస్ట్ లెక్చర్స్ ఎందుకు పంపిస్తాం మరి మనం పంపించేది థర్డ్ గ్రేడ్ జూనియర్ లెక్చరర్స్ ని సీనియర్ లెక్చరర్స్ ఆబ్సెంట్ అయినప్పుడు స్టూడెంట్స్ కి అటెండెన్స్ తీసుకునే వాళ్ళు స్టడీ హౌస్ లో గైడ్ చూసి డౌట్స్ తీర్చేవాళ్ళు నైట్ టైం హాస్టల్స్ దగ్గర స్టూడెంట్స్ ని కలిసి వాచ్మెన్ వాలీబాల్ బెట్టమేది సార్ ముందు వంద రూపాయలు అన్నారు ఇప్పుడు వేయిస్తేనే కానీ వెళ్ళాం అంటున్నారు సార్ నా వస్తా మై సెల్ఫ్ బాలు బాల తిలక్ త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో జూనియర్ లెక్చరర్ని మ్యాథ్స్ వీళ్ళు మా స్టూడెంట్సే అన్నా అయితే పిల్లలు తెలియక పందెం కాసారు మాఫ్ చేయన్నా ప్లీజ్ డబ్బులు ఇచ్చి తీసుకుపో వన్ మినిట్ అన్న మీ దగ్గర ఎంత ఉందిరా మొత్తం హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి సార్ అప్రాక్సిమేట్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయన్న తీసుకొని వదిలేండి అన్న ప్లీజ్ అన్న నా ముఖం చూసి ప్లీజ్ అన్న పోరా థ్యాంక్ యూ అన్న లవ్ యూ అన్న గుడ్ అన్న స్టడీ హాస్లో చదువుకోకుండా బెట్ మ్యాచ్లు కావాల్సి వచ్చారా రండి రే ఆటలాటి పండు పోవర్చేకు ఆటలాటి పండు కాదు సార్ కొట్టేసారు మా స్టూడెంట్స్ని కొట్టావా అయితే సార్ సార్ అలకొట్ సార్ ఏం సార్ అలకొట్ నువ్వు సరే సార్ ఇది చాలా జాగ్రత్త గుడ్ మార్నింగ్ వన్ మీ అందరినీ సమావేశపరచడానికి ఒక కారణం ఉంది త్రిపాఠి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున మన స్టేట్ లో ఉన్న కొన్ని గవర్నమెంట్ జూనియర్ దత్తత తీసుకున్నాం అక్కడికి మిమ్మల్ని ఫ్యాకల్టీగా పంపాలనుకుంటున్నాం జీతం పెంచుతారు ఇప్పుడు మీకు ఇచ్చే శాలరీ యాజ్ ఈజ్ గా కంటిన్యూ చేస్తాం ఒకవేళ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే దానికి తగ్గట్టుగా మీకు రివార్డ్ ఇవ్వటం జరుగుతుంది రివార్డ్ అంటే మై సెల్ఫ్ బాలగంగాధర్ తిలకని రివార్డ్ అని చెప్పారు అది ఎలాంటిదో మాకు కూడా చెప్పారంటే కొంచెం ఎంకరేజింగ్ గా ఉంటుంది నువ్వే చెప్పు సార్ నిజంగా మా పర్ఫార్మెన్స్ మీకు నచ్చితే మాకు ప్రమోషన్ ఇవ్వండి సార్ సరే మీకు పోస్టింగ్ ఇచ్చిన కాలేజీలో మీరు చెప్పే సబ్జెక్టులో ప్రతి ఒక్క స్టూడెంట్ని పాస్ అయ్యేలా చేస్తే మీకు సీనియర్ లెక్చరర్ పోస్ట్ ఇస్తాను ఓకే ఓకే సూపర్ సార్ థ్యాంక్ యూ సార్ ఇదంతా పోయినెల నా డ్రైవరు జీతం పెంచకపోతే మానేస్తానని ముందుకేసాడు సరేరా ఒక నెల రోజుల పాటు కారు ఎక్కడ కొద్దుకుండా నడుపు జీతం పెంచుతానని చెప్పాను కిందటి నెల వరకు వాడు ఒక్కసారి కూడా యాక్సిడెంట్ చేయలేదు కానీ ఈ నెల కారు మూడు పెట్టాడు డైంట్లో మనకిచ్చే ఉద్దేశం లేకపోతే వాడికి మొయ్యలేనంత ప్రజలైనా ఇవ్వాలి లేదా చెయ్యలేనంత పని అయినా అప్పచెప్పాలి ఏసీ ఆన్ చేసావా జీతం పెంచమని అడగటం మానేసి ఉద్యోగం తీగిపోతే చాలు అన్నట్టు పడి ఉన్నాడు వీళ్ళు అంత ఉంటారు ఎక్కువ ఆలోచించుకో ఎస్ సార్ ఈ పెద్ద చక్రం తిరుగుతున్నప్పుడు దాంతో పాటు దారం బాబాయ్ ఉప్పు ఎన్ని స్పూన్లు వేయాలి టూ టీ స్పూన్స్ రా బాలో వాళ్ళెక్కడా రేపు ఊరెళ్తున్నాడుగా అన్సారి అన్నయ్య ఇంటికి భోజనానికి వెళ్ళాడు ఏంటి ఇది మొన్నే పిఎఫ్ వచ్చింది దాంతో ఊటీలోకి మూడెకరాల భూమి కొన్నా రిచ్ సీనియర్ లెక్చరర్ అవని నేను కొంట బాలు ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో చెప్పా చదువు చెప్పడం అనేది ఉద్యోగం కాదు అదొక బాధ్యత నీ జీతం కంటే నీ స్టూడెంట్స్ జీవితాలకి విలువెక్కువ వచ్చాడయ్యా గాంధీ నీకేంటి బాబాయ్ వంట రోడ్డువి ఫ్రీగా క్లాసులు చెప్తావు హిల్ స్టేషన్లో ఆస్తులు కొంటావు నాకు అలా కాదుగా చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి సరే నా ఆస్తి నీకు రాసి ఇచ్చేస్తా ఆహా ఫ్రీగా పాఠాలు చెప్తావా ముందు రాసివ్వు అప్పుడు ఆలోచిద్దాం బాయ్ సార్ బాలు సార్ మళ్ళీ మొదలెట్టేసాడు ఇది నన్నది నా కొడుకు బాలు బాలు సార్ కూర్చోండి సార్ నేను ఎన్నిసార్లు చెప్పాను మళ్ళీ ఇప్పుడు ఎందుకు సార్ సార్ అని పిలుస్తున్నావు డ్రైవర్ నారాయణ ముప్పై ఏళ్ళుగా ఎంతో మందిని సార్ అని ఇష్టం లేకపోయినా పిలిచేవాడినిరా కానీ ఈరోజు నా కొడుకుని ఒక కాలేజీ మొత్తం సార్ సార్ అని పిలుస్తున్నారు నన్ను పిలవనివ్వరా సార్ బాలు సార్ నాన్న నీ కొడుకు పెద్ద సార్ కాదు చిన్న సార్ అదేం గొప్ప కాదు నాన్న చదువు చెప్పేవాడు ఎప్పుడూ గొప్పే బాలగంగా పోదావా బాబు అలా నుంచుంటే అవ్వదు బండిది బయలుదేరాలి నేను డ్రైవర్ కాదు డ్రైవర్ నేను ఓ మీరా మీరు కూడా అలాగే ఉంటే కన్ఫ్యూజ్ అయ్యా బాలకం కదా మ్యాథ్స్ టీచర్ కార్తీక్ కెమిస్ట్రీ రాయల్ జూనియర్ కాలేజ్ బుల్ రెడ్డి ఫిజిక్స్ పాండిచేరి కాలేజ్ బ్రదర్ రీసెంట్గా హైడ్రోసిల్ ఆపరేషన్ జరిగింది వెయిట్ లెత్తకూడదు కొంచెం హెల్ప్ చేస్తారా అయ్యు నేను చూసుకుంటా బ్రదర్ నో ప్రాబ్లం ఆపరేషనా మరి సిగరెట్ తాగొచ్చా రాకూడదు అలవాటు అయిపోయింది ఏం చేయమంటావు బట్ బ్యాడ్ హ్యాబిట్ సిటీ నుంచి వచ్చిన ప్రైవేట్ కాలేజీలు లేచలేదు మీరేనండి నాకు గవర్నమెంట్ కాలేజీ ప్యూనండి రా సత్య ఏంట్రైవాలి ఎక్కడ పెట్టే అవుతున్నా కొడతారేంటి వెళ్తున్నాడుగా ఏం పర్లేదు సార్ రోజు వీడికి అలవాటే రండి సార్ మొత్తం మూడు గదిలేండి ఆ గదికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి మిగతా రెండుకి బాత్రూమ్ బయట ఉందండి పొద్దున్నే కాలేజీలోకి వెళ్తానండి ఉంటానండి